Ravi Prakash, Rakhi Singh, Tarun Rohit, Shyamala ముఖ్య పాత్రల్లో నటించిన తెలుగు web series Kobali Disney plus హాట్స్టార్లో స్ట్రీమింగ్కు వచ్చేసింది. మరి ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకుని ఎంతమేర ఆకట్టుకుంటుందో ఈ రివ్యూలో చూద్దాం. ఏపీ తెలంగాణ సరిహద్దులోని రాయలసీమలోని ఒక ఫ్యాక్షన్ ప్రాంతంలో ఈ కథ సాగుతుంది. సాంబయ్య కొడుకులు గోపి, సీను, రవి ముగ్గురు సోదరులు. రమణ అనే వ్యక్తి సోదరులతో గోపి అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. అయితే ఓ గొడవలో ఆమె మృతి చెందుతుంది. దీంతో గోపిపై పగ పెంచుకుంటాడు రమణ. గోపితో పాటు అతడి కుటుంబాన్ని నాశనం చేయాలని రమణ భావిస్తాడు. దీంతో అక్కడ జరిగే రక్తపాతాన్ని చూసి శ్రీను కూడా ఇందులోకి దిగుతాడు. ఆ తర్వాత జరిగే పగ, నమ్మక ద్రోహం వంటి అంశాలతో ఈ కథ ముందుకు సాగుతుంది. దీంట్లో ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఈ వెబ్ సిరీస్లో రవి ప్రకాష్ సాలిడ్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటాడు. తనదైన యాక్టింగ్తో ఈ వెబ్ సిరీస్కి ఆయన హైలైట్గా నిలిచాడు. విలన్ పాత్రలో రాకీ సింగ్ కూడా చక్కటి నటన కనబరిచాడు. ఇక మిగతా వారిలో తరుణ్ రోహిత్, శ్యామల, శివ తమ పాత్రల మేర ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఇచ్చిన పాత్రలు వారు బాగానే పోషించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ వెబ్ సిరీస్ ప్రారంభంలో మంచి కథను చూడబోతున్నామనే ఫీలింగ్ కలిగిస్తుంది. అయితే కథ సాగుతున్న కొద్దీ ఈ వెబ్ సిరీస్ ట్రాక్ తప్పుతుంది. ఇలాంటి కథను గతంలో చాలాసార్లు చూసినట్లు కనిపిస్తుంది. దీంతో తర్వాత ఏం జరుగుతుందో ముందే ఊహించగలం. ఇలాంటి కథకు డెప్త్ తీసుకొచ్చే సరైన స్క్రీన్ ప్లే మనకు ఇందులో మిస్ అయింది. ఈ కథను చూస్తుంటే ఇది అసంపూర్తిగా ఉన్నట్లు, ఎలాంటి ట్విస్టులు, ఆకట్టుకునే యాక్షన్ లేకుండా కనిపిస్తుంది. వైలెంట్ సీన్స్ ఎక్కువగా ఉండటంతో ప్రేక్షకుల్లో ఆసక్తి తగ్గిపోతుంది. ఇక అందులో చాలా బోల్డ్ డైలాగులు ఉండటం ఫ్యామిలీ ఆడియన్స్కు పెద్దగా నచ్చవు. ఇది ఎయిటీన్ ప్లస్ వయసు గల వారి కోసం తీసినప్పటికీ ఇందులో వాడిన కొన్ని బోల్డ్ డైలాగులు కొంతమేర హద్దు దాటినట్లుగా కనిపిస్తాయి. ఇందులో కనిపించే పాత్రలు చాలానే ఉన్నా కొందరిని మాత్రమే ఆడియన్స్ గుర్తుపెట్టుకుంటారు. పాత్రలు బలంగా రాసుకోకపోవడం, ఎమోషనల్ డెప్త్ లోపించడం వంటివి ఈ వెబ్ సిరీస్కు మైనస్. ఇక టెక్నికల్ విషయానికి వస్తే హనుమాన్ చిత్రానికి సంగీతం అందించిన గౌరవ్ హరి ఈ వెబ్ సిరీస్కు మ్యూజిక్ అందించాడు. అయితే ఆయన ఇచ్చిన మ్యూజిక్ ప్రేక్షకులను ఆకట్టు అనుకున్న స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. సినిమాటోగ్రఫీ వర్క్ కూడా యావరేజ్గా కనిపిస్తుంది. ఇక ఎడిటింగ్ వర్క్లో కొన్ని లోపాలు కనిపించాయి. కొన్ని సీన్స్ను ట్రిమ్ చేసి ఉండాల్సింది. నిర్మాణ విలువలు పర్వాలేదనిపించాయి. రేవంత్ లెవక ఈ వెబ్ సిరీస్ను ఆసక్తికరంగా మలచడంలో తడబడ్డాడు. ఆయన రాసుకున్న డైలాగులు తేలిపోయాయి. ముఖ్యంగా బోల్డ్ డైలాగులు ఎక్కువగా ఉండటంతో ప్రేక్షకులు ఆ సీన్స్ను స్కిప్ చేస్తారు. ఇక ఫైనల్గా చూసుకుంటే కోబలి వెబ్ సిరీస్ ప్రేక్షకులను అనుకున్న స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. బలమైన కథ లేకపోవడం, స్క్రీన్ ప్లే తేలిపోవడం, అనవసరమైన బోల్డ్ డైలాగ్స్ కలగలిసి ఈ వెబ్ సిరీస్కు డ్యామేజ్ చేశాయి. రవి ప్రకాష్, రాకీ సింగ్ డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా ఓవరాల్గా ప్రేక్షకులు ఈ వెబ్ సిరీస్ ఆకట్టుకోలేదు.